Bro చూసావు కదా పోస్టర్ రివ్యూ చెప్తావా ఎలా ఉంది?
అవును బ్రో, పోస్టరా ఇది?
అవును బ్రో, పోస్టర్ పోయింది.
ఏం బ్రో పోస్టర్లు ఇంతమంది ఉన్నారు? నార్మల్గా పోస్టర్లు అయితే ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటారు, కానీ మీరు 40 మెంబర్స్ అన్నారు యాక్టర్స్, అందరి పోస్టర్లు వేసినట్టు ఉన్నారు పోస్టర్లు.
అట్లా అంటే ఏంటి బ్రో, అలా నరేష్ మూవీలో 120 మెంబర్స్ పోస్టర్లు వేసారు, దానికన్నా మాకు తక్కువే కదా బ్రో.
మరి ఇంతగానో బ్రో, 1 2 3 4 30 మంది ఉన్నారు బ్రో దాంట్లో.
తక్కువే బ్రో మొత్తం. ఇప్పుడు ఇద్దరు యాడ్ చేద్దాం అనుకున్నాను, ఏమో కట్ అవుతుందని యాడ్ చేయలేదు.
ఎందుకు బ్రో జాగా లేదు అక్కడ, ఇంకా కొంచెం పెద్దగా పెట్టాల్సింది మీరు. జాగా లేదు, మళ్ళీ ఇక్కడ మధ్యలో పెట్టాల్సింది.
జాగ్రత్త.
సో ఓవరాల్గా అయితే మంచిగానే పెట్టారు బ్రో, చాలా మంది పెట్టారు, అందరికి కరెక్ట్గా న్యాయం, పోస్టులు కూడా మంచిగా న్యాయం చేశారు అనుకుంటా నేను.
హీరో ఎలా ఉన్నాడు బ్రో?
హీరో సూపర్ బ్రో, బాగున్నాడు, కొంచెము కిల్లర్ టైప్ లో కనిపిస్తున్నాడు. ఓకే బాగు. నిజంగా బ్రో మీరే కదా? అచ్చో చట్ చట్, నేను ఎవరు అనుకున్నాను బ్రో, అంటే మీరు షర్ట్ వేసుకోరు కదా, నార్మల్గా బనీన్ ఉంది, నా రకం బనీన్ వేసుకోరు. నేను చూసా, ముందే చూసా.
యాక్చువల్లీ నేను బండితో వద్దాం అనుకున్నాను, ఎండ కదా మళ్ళీ ట్యాన్ అయిపోతుందని బట్టలు వేసుకుని వచ్చాను.
సో అచ్చా, మీరే కదా, ఓకే ఓకే బ్రో, ఇప్పుడు గుర్తు వచ్చింది నాకు. చైన్ ఓకే, షర్ట్ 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 అంటే
అదే మన పాత సినిమాలో చిరంజీవి ఇక్కడ పుట్టుమచ్చ ఉంటుంది కదా, అలా నాకు చైన్ ఉంటుంది, ఈసారి మీరు చైన్ వేసుకుని వద్దాం ఓకేనా?
అట్లా. ఓకే, అంటే నేను వేరే అతను అనుకున్నా బ్రో, నేను మీరు టెక్నీషియన్ అనుకున్నా. అంత నేను అంత కనుక్కోలేకపోయినా. సరే ఓవరాల్ గా ఈయన లుక్ బాగుంది బ్రో, ఏదైతే కానీ కానిస్టేబుల్ లుక్ బాగుంది,
ఉంటాడు ఇందులో రెండు సీన్లో ఉంటాడు, డెఫినేషన్ బాగా చేశాడు.
హైలైట్ ఉంది బ్రో. మీ ముందు చిన్నపిల్లల లెక్క నా మంచిగా ఇట్లా చూస్తున్నాడు. ఓకే, పోస్టర్లు మంచిగా మీరు కూడా ఎంచుకున్నారు, అందరికీ పోస్టర్లు కూడా మీరు
అంటే అందరూ యాక్టింగ్ చేశారు బ్రో, అందరినీ సర్దేశాం
అవును అందరు చేసిర్రు బ్రో. కానీ దీనిలో నేను లేను బ్రో, మీ మూవీలో కూడా నేను మిస్, నేను మిస్ అయినా బ్రో.
బ్రో. నెక్స్ట్ మూవీ బ్రో. బ్రో నువ్వు అందరికీ ఎక్కడ ఉంటావు, ఇక్కడ ఉంటావు బ్రో నువ్వు.
లేదంటే ఈ ప్లేస్ లో అందరు ఇక్కడ ఉంటారు. ఓ చట్ చట్, ఓ my God. సరే బ్రో, అది ఒకవేళ నేను మూవీలో చేస్తుంటే ఇక్కడ ఇద్దరు అమ్మాయిల మధ్యలో నేను ఇక్కడ ఉంటే బ్రో మిస్ అయినా, నా బ్యాడ్ లక్ బ్రో, అది ఏం చేస్తాం.
అందరికీ అందరూ ఇద్దరు అమ్మాయిలు మయంగా ఉంటారులే.
సరే బ్రో, కింద ఒక కానిస్టేబుల్, పైన ఒక కానిస్టేబుల్, సైడ్ కి రైట్ కూడా కానిస్టేబుల్, ఇతను కూడా ఒక కానిస్టేబుల్ పెట్టుకోవాల్సింది బ్రో.
మన
మీరు
ఈవిడ కూడా ఎస్ఐ సిఐ అన్ని పోస్టులు సినిమా బట్టి మారుతూ ఉంటుంది అనమాట.
కానిస్టేబుల్ ఆమె కూడా మరి. సో ఓ సారీ బ్రో, ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ లో ఇంకో అతను ఉన్నాడు కదా బ్రో. మొత్తము కాదు ఫ్రెండ్స్, మొత్తము హీరో బ్యాక్గ్రౌండ్ మొత్తము నలుగురు కానిస్టేబుల్ పెట్టుకున్నారు.
ఈయనకి చాలా డేంజర్ కానిస్టేబుల్.
ఇది మరీ టూ మచ్ కదా.
Security constable.
Okay, దీని పోస్టర్ సెక్యూరిటీ వీళ్ళు పోస్టర్ కి. ఓ my God. So overall గా అయితే పోస్టర్ అయితే మంచిగా డిజైన్ చేశారు అందరికి. అంటే నార్మల్ గా మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ కి పోస్టర్ చేస్తారు, ఇలా అట్లా కాదు, ప్రతి ఒక్కరికి ఎవరు ఫీల్ కాకుండా మంచిగా అందరికి పోస్టర్లు వేసారు. సో చాలా thank you.
సరే, ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఇందులో హీరోయిన్ ఎవరంట అసలు?
అది మీకు తెలియాలంటే మే 11 చూడాలి, అప్పుడు మీ నాకు ఫోన్ చేస్తారనమాట.
అప్పుడు వెయిట్ చేయాలంటారా?
మన పోస్టర్ గురించి మన డైరెక్టర్, అప్కమింగ్ డైరెక్టర్ అయిన రాహుల్ అన్నయ్య.
అయ్యో! అరే ఎవర్రా మీరంతా? ఎవరు ఎవరు వీళ్ళందరూ ఇంతమంది ఉన్నారంటే?
సాలే team bro, సాలే team,
వీళ్ళంతా సాలే టీం బ్రో, సాలే
లేడీలో లేరు, దండుపాళ్యం బ్యాచ్లో ఉన్నారు.
సాలే టీం.
బాబు
బ్రో నీకు ఒక విషయం చెప్పాలా?
రికార్డ్ అయిందా?
ఇక్కడ ఉన్నాడు కదా ఆయన, ఇతనే నీకు తెలియదా? అదో
ఏం బ్రో యాస్టీస్ ఉన్నాయండి?
ప్రాక్టీస్ గారు కూడా నేనే బ్రో ఇది. సరే బ్రో, సాలే హీరో అని బోర్డు పెట్టుకుంటాను ఇంకా ఈసారి నుంచి మీరు పెట్టాలి.
ఇతనే. అట్లా కాదు బ్రో, ఇదే పోస్టర్ ఇట్లా పెట్టుకోలే, ఇట్లా పెట్టుకుని తిరగాల మీరు బాగుంటది. అందరూ ఓకే మీరే హీరో అనుకుంటారు.
ఇది సాలే పోస్టర్, ఇది నేనే హీరో. చైన్ చూస్తే యాక్టీస్ ఉంటుంది.
చైనా అది మరీ చిన్నగా అయిపోయింది, కొంచెం పెద్దగా వేసుకోవాల్సింది మీరు.
Anyhow bro, congratulations for your is మా ఉత్తమ నటుడు అయినా మాట్లాడుతున్నా, అయినా రెండు నాలుగు మాటలు మాట్లాడాను.
ఓకే, సాలే సాలే సినిమా అంట ఇది. మా ఫ్రెండ్స్, మేము కే ఎంటర్టైన్మెంట్, నేను యాక్టర్ని. ఆల్రెడీ 2 సినిమాలు కూడా యాక్ట్ చేశాను. వీళ్ళు కూడా మాకు పరిచయం అయ్యారు. వీళ్ళతో కూడా మేము అప్కమింగ్ సినిమా చేయాలనే ఉద్దేశం, ఆతృత కూడా మాకు చాలా ఉంది. ఎందుకంటే వీళ్ళ సినిమా చూసిన సినిమా, వీళ్ళ ప్రయత్నం చాలా బాగుంది. ఇంతమంది కలిసి ఇన్ని తక్కువ రోజుల్లో సినిమా కంప్లీట్ చేశారంటే అది చాలా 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 గ్రేట్. ఆ టైటిల్ కూడా సాలే అంట, చాలా బాగుంది. టైటిల్ కూడా చాలా బాగుంది. ఏదో ఉంది, ఏదో చూడాలి, ఏముంది సినిమాలో ఏముందో అన్న ఆతృత అయితే నాకు చాలా ఉంది. Okay, all the best for all your Saale team.
అన్న మూవీ నేమ్ ఏంటో ఒకసారి చెప్పండి అన్న. సాలే
సాలే మూవీ నేమైతే సాలే కాదు బ్రో. నాకు ఒక డౌట్, పోస్ట్లో చూసా, మీరు చూస్తున్న వాళ్ళకి గన్ అట్లా పెడితే ఎట్లా బ్రో? అంటే వాళ్ళు చూడాలనే లేదంటే చూడకుండా పోవాలనే మీరు ఒపీనియన్?
బ్రో సినిమాలో ఒకడు వచ్చి అడ్రస్ పెడతాడు అని చంపి
ఇప్పుడు పోస్టర్ ఎట్లా ఉండాలా? మంచిగా క్యూట్ గా చూడాలా, అంటే వాళ్ళు కూడా మంచిగా చూస్తారు. మీరు ఇట్లా గన్ పెడితే వాళ్ళు చూడాలా లేదంటే పోవాలా? మీరు ఇక్కడ గన్ను పెడుతుంటే ఒక అమ్మాయి లైన్ కొడుతుంది మీకు ఉంటది కాదు. గన్ను ఇట పెడితే ఈయన హీరో, ఈ అమ్మాయి ఇక్కడ లైన్ కొడుతుంది. ఏంది అది?
హీరో
అంటే వాళ్ళందరూ హీరో బేస్ చేసుకున్నారు కదా, హీరో మాత్రం జనాలు టార్గెట్ చేశారు.
జనాలు టార్గెట్ చేశారు, అమ్మాయి ఏమో ఎటు చేస్తుంది.
పబ్లిక్ వాంట్స్ that అతి.
నలుగురు హీరోయిన్స్ ఉన్నారు మన ఫిలింలో, ఒక హీరో మాత్రమే ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి.
నలుగురు హీరోయిన్స్ అంట, నలుగురు హీరోయిన్స్ అంట, లే ఇద్దరు రెండే ఉండాలా లేదంటే మూడు వీళ్ళు నలుగురు. రేపు వచ్చే వీళ్ళు 10 మంది పెడతారేమో వీళ్ళు, అట్లా ఉన్నారు వీళ్ళు. సో అట్లనే పెట్టాలా, 10 మందికి పెట్టాలా హీరోయిన్స్. ఎవరు ఎవరు ఎంత ఎంత బాగుంది అన్నట్టు ఇంకా మంచిగా చూస్తారు జోస్గా. సో ఓకే బ్రో, ఇంకా చాలా నాకైతే క్వశ్చన్లు వస్తున్నాయి కానీ సర్లే నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాము.
చీర్స్ కొడదాం, Cheers కొడదాం బ్రో.
Okay, thank you.
ఇప్పుడు తెలుసు కదా bro.
Thank you Saale team.
Thank you Saale team, support Saale movie.
నలుగురు సాలేగలతో సాలేగడు.